ప్రియమైన సహోదరులారా, సహోదరి, ఈ రోజున మనము అనేక విషయాల్లో చాలా భక్తి చేస్తూ ఉన్నారు. హిందువులు వారు సంబంధించిన మతానికి సంబంధించిన పూజలు, యాగాలు, యజ్ఞాలు ఏమేమో పుణ్యం రావాలని పుణ్య కార్యక్రమాలు, దాన ధర్మములు ఎన్నో చేస్తున్నారు, మంచిది. అలాగే క్రైస్తవులు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు అర్పిస్తూ ఉన్నారు. అలాగే ముస్లింలు నమాజ్ చేస్తూ ఉన్నారు. ఏ మతమైనా సరే కానీ వారు వారి యొక్క ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఈరోజు నేను మాట్లాడే పాయింట్ ఏంటంటే, తల్లిని తండ్రిని చూసుకోలేనంటూ వాడు ఏ మతస్థుడైనా సరే, వాడు ఏ రకమైన పుణ్య కార్యక్రమాలు చేసినా సరే కానీ వాడు నరకానికే వెళ్తాడు. బైబిల్ చెప్తుంది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, నీకు దీర్ఘాయుష్షు కలుగుతుంది అని చెప్తుంది బైబిల్. క్రైస్తవులకైనా నేను ఒకటే చెప్తున్నాను, హిందువులకైనా ముస్లింలకైనా, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించినట్లుగా చూసుకోమని దైవగ్రంథం చెప్తుంది. సన్మానించు, వారిని గౌరవించు, వారిని ప్రేమించు. నీ తల్లిదండ్రులకు నువ్వేమీ పెట్టవు, నీ తల్లిదండ్రులు ఎలాగున్నారో చూడవు, నీ తల్లిదండ్రులు పట్టించుకోవు. నీ గుమ్మలో ఉన్న తల్లిని తండ్రిని వారు బ్రతుకు గురించి, వారి యొక్క యోగక్షేమాల గురించి తెలుసుకోవు. కానీ వీధిలో నీ పేరు ప్రత్యక్షలు పెరగాలని ఏవో పుణ్యకార్యాలు చేస్తూ ఉంటావు. కానీ నీవు మాత్రము దేవునికి అంగీకరింపబడవు. నీవు దేవునికి అంగీకరింపబడాలంటే, నువ్వు దేవునికి పరిపూర్ణ ఇష్టడుగా ఉండాలంటే, మొదటగా నీవు నీ తండ్రిని నీ తల్లిని గౌరవంగా చూసుకో, వారికి ఏ లోటు లేకుండా చూసుకో. అప్పుడు నువ్వు అనుసరిస్తున్న మార్గము ఏంటన్నది నీకు అర్థమవుతుంది. నా బైబిల్ అయితే నాకు నేర్పించింది తల్లిదండ్రులను గౌరవంగా చూసుకోమని. మరి అలా చూసుకోలేని క్రైస్తవులు ఉంటే వాళ్ళు కూడా భ్రష్టులే. అలా చూసుకోవాలని ఈ లోకంలో ఉన్న ప్రజలందరి పక్షాన్ని నేను బ్రతిమాలి బ్రతిమాలి అడుగుచున్నాను. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు కుమారులకి బోలంత తినడానికి తిండి ఉండి ఆస్తులుండి కూడా ఈరోజు తమ తల్లిదండ్రులు భోజనానికి లేక, సరైన వసతి లేక, ఉండడానికి ఇల్లు లేక కట్టుకోవడానికి బట్టలు లేక చాలా బాధలు పడుతున్నారు. కాబట్టి నా యొక్క విన్నపం ఏమనగా, మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు చూసుకుంటే అప్పుడు నిజమైన దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నారా లేదా అన్నది దేవుడే మీతో మాట్లాడతాడు. నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలి, సత్యాన్ని అనుసరించాలి. దేవుని మీ నేత్రాలు తెరవబడాలని మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీ తల్లిదండ్రులే కాదు, ఈ లోకంలో ఏ వృద్ధులు కూడా కష్టపడకూడదు. వారిని క్షేమముగా చూసుకునే బాధ్యత మన మీద ఉంది. ఇట్టి రీతిగా మనం.